హాయ్ అండి. ఇంట్లోనే ఉండే ఆడవాళ్ళు ఇలా స్టిచ్చింగ్ చేసుకుని మనీ సంపాదించుకోవచ్చండి. ఇలా ఇంటికైతే తెచ్చిస్తారండి మాకు నైటీలు. ఈ నైటీలు కుట్టిన డబ్బులు రోజుకి రెండు సెట్లు వేసుకునే వాళ్ళు, ఒక సెట్ వేసుకునే వాళ్ళు కూడా ఉంటారండి. సెట్కి వచ్చి ముప్పై నైటీలు వస్తాయి. ఇలా కూడా ఆడవాళ్ళు ఖాళీగా ఉండకుండా ఇంట్లోనే ఇంట్లోంచి బయటకు వెళ్ళకుండా ఇలా కుట్టుకోవచ్చండి. ఎవరికైనా అవకాశం ఉంటే ట్రై చేయండి, ఇలాగా చాలా బాగుంటుంది. రోజుకి రెండు మూడు వందలు కుట్టుకోవచ్చండి. నెలకు వచ్చి కనీసం పదివేలైనా మనం సేవ్ చేసుకోవచ్చు. ఆడవాళ్ళకి కనీసం ఐదు వేలు వచ్చినా పర్వాలేదు కదండి, మన ఓపిక బట్టి ఉంటుంది. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే కుట్టుకోవచ్చండి. ఇలాగ క్లాతులు తెచ్చిచ్చేస్తారు, ఇలా కుట్టడమేనండి. మదర్స్ నైటీలు ఇవి. నేనైతే ఇలా డైలీ ఇవే కుడతానండి నేను మదర్స్ నైటీలు. ఇందులో చాలా రకాలు ఉంటాయండి. మండపేటలో ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ఎవరైనా దగ్గరలో ఉండి అవకాశం ఉండి ఎవరైనా చేసుకోలేకపోతే కనుక ట్రై చేయండి. కామెంట్ పెడితే నాకు హెల్ప్ చేసేది అయితే నేను హెల్ప్ చేస్తాను. దగ్గరలో ఉంటేనేనండి. మీరు ఏమైనా దూరం దూరంగా ఉంటే కనుక మీరు ట్రై చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా కుట్టుకోవడమేనండి. ఎంతో కొంత కదండి ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి సంపాదన లేకపోతే లోకం అనేసి మన మధ్యతరగతి ఆడవాళ్ళు మరీ కదండి. ఇలా కుట్టుకోవడమేనండి. ఫైనల్గా ఇదిగోనండి జిప్లు వేసేయడమే. ఇలాగా లేస్ అయ్యి అతికేసి ముక్కలు అయితే అన్నీ అలా వస్తాయి ఇస్తారండి. ముక్కలు, జిప్లు, దారాలు ఇవన్నీ మనం అతుక్కోవడమే ఓన్లీని. ఫైనల్గా ఇదిగోండి ఇలా రెడీ అయిపోయింది నైటీ అయితేని. ఇవి మడత పెట్టేసి మనం ఇదిగోండి జిప్లు అండి, మదర్స్ నైటీ ఇవి. మధ్యన ఓపెన్ చేసి మధ్యన జిప్ వస్తుందండి, అది మిస్ అవ్వింది అది. ఇదిగోండి ఇలాగా ఫైనల్గా ఇలా వచ్చి ఇవి మడతలు పెట్టాలండి. మడతలు పెట్టి ఇలా మడతలు పెట్టేయడమేనండి. ఇలా మడతలు పెట్టేసి కట్ కట్టేసి ఇచ్చేయడమే మనం. బాయ్ అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.